హాయ్ అండి అందరికీ. ముల్లంగి ఫ్రై చేస్తున్నానండి. చూడండి, పొట్టు తీసి మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. రెండు టమోటాలు కూడా కట్ చేసుకున్నానండి. ఆ ఫ్రైలోకి తురుముకుందామండి. ఇది ఇలా తురుముకోవాలండి అంతా. చూడండి, రెండు ముల్లంగిలు తిరిగితే రెండు ముల్లంగిలు తురిమితే ఇంత అయింది. ఆయిల్ హీటెక్కిందండి. కొన్ని హాఫ్ స్పూన్ ఆవాలు జీలకర్ర వేస్తున్నాను. అందులోకే కొంచెం పండుగ అయిన మిర్చి ఒకటి వేస్తున్నాను. కొంచెం ఉల్లిపాయలు, చూడండి తురిమింది ముల్లంగి తురిమినది వేస్తున్నాను. ఇది మా అమ్మమ్మ చెప్తుండేదండి, పెద్దవాళ్ళు అందరూ అంటారు, మా అమ్మమ్మ అని కాదు. ఇది పైల్స్కి, మొలలు ఉన్న వాళ్ళకి, పైల్స్ మళ్ళీ మలబద్ధకం ఉన్న వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుందంట అండి. తినాలంట అప్పుడప్పుడు ముల్లంగి. కొంతమంది స్మెల్ వస్తుందని తినరు, కానీ టేస్ట్ బాగుంటుందండి మంచిగా చేసుకుంటే ఫ్రై. ఇలా నేను చెప్పినట్లుగా చేసుకున్నారనుకో చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా చేసుకుంటే ఫ్రై లాగా చిన్న చిన్నగా తురుము చేసుకుంటే బాగుంటుంది పెద్ద పెద్ద ముక్కల కంటే. ఇది తింటే మంచిదంట అండి. అందులో ఎండాకాలం కూడా సల్వా కూడా అంట బాడీకి. ఇప్పుడు మొత్తం ఎండలే వచ్చేస్తుంది కదా, అందులో వాటరే అండి, అది తురిమితే వచ్చింది ఇదంతా వాటరు. చెప్తుండేది అప్పుడప్పుడు తినాలి అని మా అమ్మమ్మ. చాలా మంచిదంటండి ఆరోగ్యానికి, బాడీ చల్లబరుస్తుందట. పెద్దవాళ్ళకి తెలిసినవి మనకు తెలియదు కదా అండి. కొన్ని కొన్ని వాళ్ళు చెప్తున్నప్పుడు నేను వినేదాన్ని చిన్నగా ఉన్నప్పుడు, అందుకే ఇప్పుడు మీకు చెప్తున్నాను. చాలా మంచిదంట అండి. మీరు కూడా అప్పుడప్పుడు తినండి. ఎవరైనా తినని వాళ్ళు, నచ్చని వాళ్ళు ఉన్నా కూడా అలవాటు చేసుకోండి, మంచిదంట ఆరోగ్యం కోసం.
ఒక స్పూన్ కారం అండి. అది కొంచెం కారంగా ఉంటుంది కాబట్టి కారం ఎక్కువ పట్టదండి, కొంచెం తక్కువనే వేసుకోవాలి. ముల్లంగి కొంచెం కారంగా ఉంటుంది. ఒక చిన్న స్పూన్ పసుపు అండి. ఒక స్పూన్ ఉప్పు అండి. కొంచెం అల్లం వెల్లి పేస్ట్ అండి. ధనియాల పొడి అండి ఒక స్పూను. చూడండి కొంచెం మగ్గింది. టమోటాలు అన్నీ వేసేస్తున్నానండి. ఇప్పుడు వేసిన ఉప్పు కారాలు మసాలాలు కూడా వేసేస్తున్నాను. బాగా కలుపుకోవాలండి. ఉప్పు కారం అంతా బాగా కలిసేలాగా, కరెక్ట్గా అంతా లెవెల్గా కలిసేలాగా కలుపుకోవాలండి. వాటర్ వేయొద్దండి, ఇలాగే చేసుకోవాలి. చిన్న మంట మీద మూత పెట్టి ఆవిరి మీదే మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో మాడకుండా కొంచెం కలుపుతుండాలండి, ఎందుకంటే మనం వాటర్ వేయం కదా, అడుగు పడుతుంది. అందుకోసం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలాగా టెన్ మినిట్స్ అలాగా మొత్తం ఉడికించుకోవాలండి ఆవిరి మీదనే.
చూడండి, కొంచెం కొత్తిమీర వేస్తున్నా. చూడండి, వాటర్ వేయకుండానే ఫ్రై చేశాను, దగ్గరికి అయిపోయింది. వాటర్ ఏం లేదు, మంచిగా అయింది. అయిపోయిందండి. ఇంకా చూడండి, ఎంతో టేస్టీగా ఉండే ముల్లంగి ఫ్రై అండి. చూడండి, అన్నంలో కలిపి మంచిగా తినొచ్చండి. ఎండ్లకైనా బాగుంటుంది. చపాతీ, రోటీ, జొన్న రొట్టెలు అలా అన్నిట్లోకి బాగుంటుంది. Thanks అండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.